నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు.
ఆనాడు నేను నాకు ఈ అవకాశం వస్తుంది అనుకోలేదు. మన పాలమూరు బిడ్డకు ఒకరోజు అవకాశం వస్తుంది, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ జిల్లా వలసలను నిలువరించి ఈ జిల్లా బిడ్డల్ని సొంత ఊర్లో సొంత వ్యవసాయం సొంత కుటుంబానికి దగ్గరగా ఉండి ఈ జిల్లాను ఆదుకోకపోతారా అని నేను ఎదురు చూసిన. సరిగ్గా 70 సంవత్సరాల తర్వాత ఆనాడు ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఈ జిల్లా బిడ్డ బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయితే 70 సంవత్సరాల తర్వాత మీ బిడ్డ కొండారెడ్డిపల్లి నుంచి బయలుదేరిన ఒక రైతు బిడ్డ మీ అభిమానంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ నాయకత్వం వచ్చే అవకాశం వచ్చింది. నా జన్మ ధన్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రుల, వేదిక మీద నా వయసు అంత అనుభవం ఉన్న కేశవరావు గారు ఉన్నారు, ఎంతో అనుభవజ్ఞులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, దామోదర్ రాజ నరసింహ గారు చాలా సుదీర్ఘకాలం మంత్రులుగా వివిధ హోదాలు చేసిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని ఆనాడు ఎన్నికల్లోనే తోడుగా కాదు, ఈనాడు కూడా వయసులో చిన్నవాడినైనా మీ అందరి ఆశీర్వాదం ఉండబట్టి పాలమూరు జిల్లాకు అవకాశాలు ఇవ్వాలని ఇవాళ తెలంగాణకి వేదిక మీద పెద్దలందరూ వచ్చిండ్రు అంటే వాళ్ళందరూ మన పాలమూరు జిల్లాకు అండగా నిలబడ్డారు. ఇది మనకు ఒక గొప్ప అవకాశం అని నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఏమి చేసిండ్రో నాకంటే మీకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఈ మట్టిని నమ్ముకున్న మీరు, ఈ మట్టిలోనే పుట్టి మట్టిలోనే కలిసే మీరు ప్రభుత్వ అధికారుల మీద దాడులు చేసి ఈరోజు అమాయకులను కేసులలో ఇరికించారు. ఒక్క కేసీఆర్కే గద్వాల్లో 1000 ఎకరాల ఫామ్ హౌస్ నీ ఒక్కరికి 1000 ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు, కానీ మా దగ్గర 1300 ఎకరాలలో పారిశ్రామిక వాడ ఉండొద్దు. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ ఈ జిల్లాను అభివృద్ధి చేయాలని ఆనాడు నాగార్జున సాగర్ కడితే రైతులు మునగలేదా? శ్రీశైలం ప్రాజెక్టు కడితే మా కొల్లాపూర్ మునగలేదా? పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతలు కడితే మా కొల్లాపూర్లో మూడు మూడు సార్లు భూములు పోయిన వాళ్ళు భూములు పోయి ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు కొల్లాపూర్ ప్రాంతంలో భూములు ముంపు గురైన బాధను దిగమింగుతున్నారు. ప్రభుత్వం నుంచి సహాయం అందించమన్నారు, కానీ కొట్టాలంటే మా బిడ్డలు కొట్టకపోదురా? ఆయనలో అధికారుల మీద దాడులు చేయాలంటే శ్రీశైలం వస్తుండేనా? నాగార్జున సాగర్ పూర్తవుతుండేనా? జూరాల అవుతుండేనా? ఏటిగడ్డ పౌరుషం, నడిగడ్డ పౌరుషం మీకు తెలియదా? ఒకవేళ అడ్డుకోవాలంటే నడిగడ్డ మీద ఎవడైనా భూ సేకరణ చేస్తుండేనా? కానీ అభివృద్ధి జరగాలంటే ఏదో ఒక రైతు కొంత నష్టపోవాలి. భూమి అనేది మన ఆత్మగౌరవం, భూమి అనేది మన అమ్మ లాంటిది. అమ్మతో మనకు ఎంత అనుబంధం ఉంటుందో మన భూమితో అంతే అనుబంధం ఉంటుంది. నాకు తెలియంది కాదు, కానీ అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాలి. అందుకే వాళ్లకు కావలసినంత నష్టపరిహారం ఇవ్వడం ద్వారా భూమిని సేకరించి పరిశ్రమలు పెట్టాలని నేను ప్రయత్నం చేస్తుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ అడ్డుకుంటున్నారు. నేను అడుగుతున్నా, మీరు ఆలోచన చేయండి అని. ఇవాళ వాళ్ళు అడ్డుకుంటారు, పోతారు. వాళ్ళకి ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఒక ఆయన జన్వాడలో ఉంది, ఒక ఆయన గజ్వేల్లో ఉంది. వాళ్ళు సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఈ జిల్లాకి ఎప్పుడైనా పరిశ్రమలు వస్తాయా? మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? ఇవాళ మీరు అండగా నిలబడితే 10 రూపాయలు ఎక్కువైనా ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది. నేను సంతకం పెడితే 10 లక్షలు కాదు, ఎకరాకి 20 లక్షలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది. తీసుకోండి, 20 లక్షలు తీసుకోండి. మీకు ఇచ్చే బాధ్యత నాది, ఇంటికి పైసలు తెచ్చిచ్చే బాధ్యత మాది, మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళకు, చదువు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. అభివృద్ధిని అడ్డుకోకండి, మా మాటలు వినకండి, వాళ్ళ ఉచ్చులో పడకండి. వాళ్ళ ఉచ్చులో పడితే జైల్లోకి వెళ్తే మన కుటుంబాలు ఆగమైతే. ఇవాళ 10 రూపాయలు ఎక్కువ తీసుకోండి, పక్కకు పోయి భూమి కొనుక్కోండి, పిల్లలకు ఉద్యోగాలు తీసుకోండి, మీ కుటుంబాలు బాగుపడండి.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఈరోజు మోర్తాడ్ మండలంలో రైతు వేదిక, రైతు యొక్క సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రైతుల ముఖ్యమంత్రి తను మాట ఇచ్చిన ప్రకారంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ ప్రకటించడమే కాకుండా దాన్ని అమలు పరచడం జరిగింది. అలాగే సన్నానికి 500 రూపాయలు బోనస్ ప్రకటించడమే కాకుండా వాటిని అమలు పరచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అత్యధికంగా వరి పండడం జరిగింది. దాన్ని సకాలంలో స్వీకరించి నాణ్యమైన ధర అందించి రైతులకు సకాలంలో మళ్ళీ నిధులు ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడ ఏ రైతు కూడా నష్టపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి అన్ని విధాలా సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మోర్తాడు మండల రైతుల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు రైతు పండుగ సందర్భంగా మోర్తాడ్ మండల్ రైతు వేదికలో మేము ఈ మోర్తాడ్ మండల్ రైతాంగం, మేము మోర్తాడ్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోగ్రాం చూసుకుంటూనే ఈ ప్రకటనలో మేము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గత 3 సార్లు రుణమాఫీ చేస్తూ 18,000 కోట్లు విడుదల చేస్తూ, నాలుగో విడత 2,700 కోట్లు రుణమాఫీ మాఫీ చేస్తూ ప్రకటన చేసినందుకు, అదేవిధంగా సన్నవడ్లకు 500 బోనస్ ప్రకటించినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతు పక్షపాతిగా ఉంటూ రేవంత్ రెడ్డి గారికి మోర్తాడ్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్.